నా పేరు అల్లూరి ప్రసాదరాజు, ఆత్రేయపురం, కోనసీమ జిల్లా. ఈ యొక్క గ్రాఫ్టింగ్ శ్రీను, మరిడి సీను అంటే గ్రాఫ్టింగ్ గ్రాఫ్టింగ్ అంటేనే మరిడి సీను. ఇతని యొక్క పనితనం చూసి చాలా కాలం నుంచి ఇతన్ని ఫాలో చేసి ఈరోజు మా ఇంటికి రప్పించడం జరిగింది. ఇతను ఇప్పుడు మా చెట్టుకి గ్రాఫ్టింగ్ చేశాడు. ఇంతకుముందు చేసినటువంటి చెట్లు కూడా నేను చూడటం జరిగింది. అవన్నీ ఇప్పుడు కాపుకొచ్చి చాలా బాగా అవుతున్నాయి. ఒకే చెట్టుకి అన్ని రకాల మా మ్యాంగోస్ కట్టడం జరుగుతుంది. ఆ రకంగా ఈ శ్రీను యొక్క పనితనం చూసి నేను ఈరోజు మా పెరట్లో చెట్టుకి కట్టించడం జరిగింది.
మీ పేరు చెప్పారు కదా సార్?
చెప్పాను చెప్పాను అల్లూరి ప్రసాదరాజు అని చెప్పాను.
ఇలా పట్టుకోండి.
పైన చేయి తీసేస్తాను.
నమస్కారం సార్, నా పేరు మరిడి శ్రీనివాసరావు, కొయ్యలగూడెం మండలం, దిప్పకాయలపాడు గ్రామం, ఏలూరు జిల్లా. Thank you.